సంవత్సరాలుగా ఏవైతే రాజ్యాధికారం చేపట్టిన నాయకులు ఏవైతే ఉన్నారో ప్రతిపక్షంలో కూర్చోవడానికి ఇష్టపడట్లేదు. ఒక 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇక్కడ అక్కడ మొత్తం ఎక్కడ సందు దొరుకుతుందా చూస్తా ఉన్నారు. గలుగుతాం. ప్రతిపక్ష నాయకులు మనకు అవసరం లేదని మీరు చెప్పారు. అదే పద్ధతిలో ఒకవేళ కనుక మీరు ఈ నాయకులు మాకు అవసరం అని చెప్పేసి ఆయా గ్రామం వల్ల గ్రామ పంచాయతీలో మీరు తీర్మానం చేసి కనుక మాకు పంపించినట్టయితే మేము కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటాం. ఎవరికి అడ్డదారి లేదు. చాలా మంది మా వరంగల్లో చేరుతాం, హైదరాబాద్ మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చేరుతాం అంటా ఉన్నారు. కానీ నేను ఒకటి చెప్తా ఉన్నా, మన ఆధ్వర్యంలో చేరాలంటే మీ యొక్క తీర్మానం కావాలి. మీరందరూ కోరుకుంటేనే ఏ నాయకుడైనా మేము తీసుకోవడానికి సంసిద్ధం. అందుకే నేనేమంటున్నా, మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ప్రతిపక్షం ఉన్నప్పుడే ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. 10 సంవత్సరాలు కష్టపడి మనకేదో ఏ లాభం లేకున్నా కూడా మన కుటుంబ భారాన్ని మనం భారంగా నెట్టుకోరాగలిగినాం. ఇప్పుడు మన